తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల విషయం వ్యవహారంలో హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ రేవంత్ సర్కార్ దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. జీవో నెంబర్ 9పై తెలంగాణ హైకోర్టు ఇచ్చిన స్టేను సవాలు చేస్తూ రేవంత్ సర్కార్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దీనిపై జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతా ధర్మాసనం ఈరోజు విచారణ చేపట్టింది. పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్లాలని ఆదేశాలిచ్చింది. ఇటు న్యాయస్థానం దీంతో రేవంత్ సర్కార్ ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే ఉత్కంఠ అయితే అందరిలో నెలకొంది. సుప్రీంకోర్టు తాజా నిర్ణయం నేపథ్యంలో మధ్యాహ్నం 3 గంటలకు బీసీ సంఘాలతో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ భేటీ కాబోతున్నారు. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల వ్యవహారంలో హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ రేవంత్ సర్కార్ దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. జీవో నెంబర్ 9పై తెలంగాణ హైకోర్టు ఇచ్చిన స్టేను సవాలు చేస్తూ రేవంత్ సర్కార్ సుప్రీంకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. దీనిపై జస్టిస్ విక్రమ్ నాథ్, జస్టిస్ సందీప్ మెహతా ధర్మాసనం ఈ రోజు విచారణ చేపట్టింది. పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్లాలని ఆదేశాలిచ్చింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్,
తెలంగాణ ప్రభుత్వం తరఫున సీనియర్ న్యాయవాదులు అభిషేకం అదేవిధంగా సందీప్ ప్రజలకు వెళ్తున్నారు. అయితే బీసీ రిజర్వేషన్ సంబంధించిన ఏకంగా అంటే తీర్మానిస్తూ కూడా ఈ రోజు మాట్లాడడం జరిగింది. సో దానికి సంబంధించి కంప్లీట్ గా బీసీలకు 50% రిజర్వేషన్ కల్పించాలంటూ కూడా వాళ్ళు మాట్లాడినట్టుగా తెలిసింది. అయితే దీని గురించి అటు ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు అయితే చర్చిస్తున్నట్టుగా తెలిసింది. గత 15-20 రోజుల నుండి కూడా దీనిపైన ఇంకా చర్చలు జరుగుతున్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా అటు బీసీకి సంబంధించిన బీసీ సంఘానికి సంబంధించిన రిజర్వేషన్ పట్ల ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ప్రాపర్ గా ఇవ్వట్లేదు అంటూ కూడా వాళ్ళు న్యాయస్థానం ఎక్కినట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి నిన్నటికి నిన్న అటు ఆర్ కృష్ణయ్య బీసీలో సీనియర్ నాయకుడు అయిన తను కూడా నిన్న బీఆర్ఎస్ కార్యకర్త వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్ తో సమావేశం అయ్యారు. అండ్ ఈ రోజు కూడా మళ్ళీ బీసీ రిజర్వేషన్ కి సంబంధించిన కీలకమైన మీటింగ్ కూడా ఈ రోజు 2:30 గంటలకు అటు బీఆర్ఎస్ సంబంధించిన సీనియర్ నాయకులతో అయితే ఈ రోజు సమీక్షించినట్టుగా తెలుస్తుంది. అయితే కంప్లీట్ గా 50% రిజర్వేషన్ ఇవ్వాలి, 50% రిజర్వేషన్ ఇస్తే అందులో 8% మైనార్టీకి పైన 42% మాకు ఉంటుందన్న దిశగా అయితే వాళ్ళు మాట్లాడినట్టుగా అయితే తెలుస్తుంది. ఇదే అంశం పైన అటు జాగృతి నేత మాధవరెడ్డి తరఫున కూడా న్యాయవాదులు కౌంటర్ వాదనలు వినిపించినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే రిజర్వేషన్ 50% మించి ఉండకూడదని అటు సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో స్పష్టం చేసిందని చెప్పి కూడా తను వివరించడం అనేది జరిగింది. అయితే షెడ్యూల్ ఏరియా వైజ్ గా గిరిజన ప్రాంతాల్లో మాత్రం 50% మించి రిజర్వేషన్ పెంచుకునేందుకు మాత్రం అటు అనుమతి ఉంటుందని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం అయితే జరిగింది.
అయితే జనరల్ ఏరియాలో చూసినట్టయితే అటు రిజర్వేషన్ కూడా 50% నుంచి పెంచడానికి వీల్లేదని అయితే తెలిపినట్టుగా తెలుస్తుంది. అది తెలంగాణలో అలాంటి షెడ్యూల్ ఏరియాలు లేవన్నారు. అయితే కృష్ణమూర్తి కేసులో కూడా సుప్రీంకోర్టు ఇదే తీర్పిచ్చింది ఇప్పటి వరకు. అయితే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ లో కూడా సుప్రీంకోర్టు రిజర్వేషన్ తీర్పును తిరస్కరించినట్టుగా తెలుస్తుంది. అయితే ట్రిపుల్ టెస్ట్ లో కూడా 50% నుంచి రిజర్వేషన్ ఉండదన్నట్టుగా అయితే వాదనలు వినిపిస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి అటు సుప్రీంకోర్టు ఇంకా ఎలాంటి తీర్పు తీసుకుంటున్న అంశం పైన కూడా చర్చలు నడుస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి బీసీ సంఘాల నాయకులు కూడా భారీ ఎత్తున కొద్ది వరకు నిరసనలు వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే బీసీ నాయకులకు సంబంధించి కంప్లీట్ గా మాకు మద్దతుగా మీరందరూ రావాలంటూ కూడా వాళ్ళు కొన్ని నినాదాలు చేస్తున్నట్టుగా తెలుసు. అయితే దీనికి సంబంధించి ఈ రోజు కూడా 2:30కు అటు బీఆర్ఎస్ భవన్ లో అటు బీసీ నాయకులతో మీటింగ్ ఉంది కాబట్టి ఆ సమావేశంలో మరి వేరే డెసిషన్ అంటే వేరే తీర్పు ఏమైనా తీసుకుంటారా లేకపోతే దీనిపైన వీళ్ళు ముందుకెళ్తారా అన్న అంశం పైన కూడా మనం చూడాల్సి ఉంటుంది. అయితే ఇదంతా కూడా అటు డేటాబేస్ ఆధారంగానే మీరు రిజర్వేషన్లు నిర్ణయించుకోవచ్చని అటు చెప్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే అదేవిధంగా అటు ఇందిరా సహాని కేసులో కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేసిందని చెప్పి కూడా వీళ్ళు ఈ చర్చ పైన కూడా తీసుకురావడం జరిగింది. అయితే ఇందులో దీంతో పాటు అటు గవర్నర్ బిల్లు పెండింగ్ లో పెట్టడం కారణంగా ఈ పరిస్థితి వచ్చిందని వాళ్ళు క్లియర్ గా అయితే వివరిస్తున్నారు. గతంలో ఆల్రెడీ గవర్నర్ దగ్గర వెళ్ళినా కూడా పలుమార్లు ఆ బీసీ రిజర్వేషన్ అట్లే పెండింగ్ పెట్టిన కారణంగా ఇదంతా జరిగిందైతే చెప్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇదంతా కూడా అటు న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్ళినా కూడా న్యాయస్థానం కూడా ప్రాపర్ ఇప్పటి వరకు కూడా ఎటువంటి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రాపర్ గా ఇవ్వలేదు కాబట్టి ఇది ఎంత తొందరగా క్లియర్ అయిపోతే ఖచ్చితంగా వచ్చే స్థానిక ఎలక్షన్ లో మాకు పోటీ చేసే అవకాశం ఉంటుందని చెప్తుంది. ఆల్రెడీ దీనికి సంబంధించి పెండింగ్ లో పెట్టిన కారణంగానే 4 వారాల స్టే తీసుకొస్తున్నారు. అంటే 4 వారాలు ఎటువంటి రాజకీయానికి సంబంధించిన అన్నింటినీ కూడా స్టే ఇచ్చిన విషయం మనకు తెలుస్తుంది. సో దానివల్ల అటు స్థానికంగా కూడా ఎలక్షన్లు కూడా రద్దయినట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి బీసీ నాయకులు తీసుకున్న తర్వాత మళ్ళీ న్యాయవాదులను కలిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు అన్నది కూడా ఇంకా మనం ఆలోచించాల్సిందే Bhavani.
Right, thank you Bharat.